అధ్యక్షుల వారికి ధన్యవాదాలు నాకు ఒక వ్యవహారం గుర్తొస్తుంది అధ్యక్ష మా మాధివాళ్ళకు అంటుకులము సింధువులు ఉంటారు మాధవిలకు అంటుకుల సింధోళ్ళు ఉంటారు వాళ్ళ వృత్తి ఏంటంటే భాగోవతులు ఆడతారు వాళ్ళు భాగోతులు ఆడతారు ఆ భాగవతులు ఆడే టైంలో ఏసగాళ్ళు తక్కువ ఉంటారు అలా తక్కువ ఉంటే ఒక ఏసీ విడిచి ఇంకో ఏసీ కడతాం ఇంకో ఏసీ విడిచి ఇంకో ఏసేం కడతాం ఒక్కటి మూడు ఏసాలు కడతాడు కనుక వీళ్ళు గత ప్రభుత్వం అందరు మంత్రులు ఎమ్మెల్యేలు రోజుకో ఏసీ వేసుకొని వస్తున్నారు మరి మీరు ఏం చేసినారో చెప్పాలి ప్రజలకు ఏం చేసినా చెప్పాలి మంత్రులు చేసారు మంత్రులు చేసిండ్రు ఎమ్మెల్యే చేసిండ్రు దోపిడి భూతోపిడిగా సర్వం దోచుకున్నారు ఇవాళ వచ్చి ఏసారేసి ఎంతమంది ఆటోలను మీ ఇల్లకి ఎంతమంది ఆటో కార్మికులు మీ ఇల్లు ఎంతమంది రైతులు కాపాడు మీరు పత్ర గుడ్ వేసుకొని మీరు రైతేసేసుకొని అంతైతే నాటకాలు ఆడుతా ఉన్నారు ఆటో డ్రైవర్ రా మీరు మీరు ఆటో ఏ ఆటోలు చూసారు మీరు ఆటోలు కూర్చొని పక్క పక్కన కూర్చొని పరుగులు తీయడం ఇదే సగ్గనండి ఒక సభరు కూడా మీరు ఇక్కడ డిస్టర్బ్ చేయాలి ప్రభుత్వాన్ని బాధనం చేయాలి ఏమో మీ ప్రయత్నం చేస్తారు బాబు మీతో ఏమైంది మీకు ఇలా మీరు ఏ వారు కూడా రైతుల కోసం మాట్లాడలే ఏవాడు కూడా ఆటో డ్రైవర్ల కోసం మాట్లాడలే కార్మికులు ఆర్టీసీ కార్మికులు ఆర్టీసీ కార్మికులు ముప్పై నాలుగు మంది వచ్చిన తర్వాత దానికి మీ ఇష్టం వచ్చిన రేటు పెంచి మీ ఇష్టం వచ్చి ఆర్డర్ తీసుకొచ్చారు ఎవరైనా మీరు కాపాడింది ఇవాళ మొత్తం రోజు కోయాలు వేసుకొని రోజు కోయాలు వేసుకొని మీరు ఒక డ్రామా చేస్తా ఉన్నారు డ్రామాలు బంద్ కావాలి అదేవిధంగా అధ్యక్ష నీటి పారుదల శాఖ మార్కెట్లు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా మా దగ్గర ఉన్న బురాది గారి కావకు గత ప్రభుత్వం ఏం చేసిందో ఎక్కడ బయట బయటికి తొలి తొమ్మిది మీరు అవసరపడ్డరు కానీ ఇలా రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇంద్రంబ రాజ్యంలో కాంగ్రెస్ పార్టీ ఏర్పడిన తర్వాత మేము మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి మా బురాయి కాలం కోసం అప్పీల్ చేయడం జరిగింది వారు రెండు వందల అరవై ఏడు కోట్ల రూపాయలతోని తొంభై ఎనిమిది కిలోమీటర్లు తొంభై ఎనిమిది కిలోమీటర్లు పూర్తి చేయడానికి వారు బడ్జెట్ కేటాయించి టెండర్ పోయింది వారు ధన్యవాదాలు అదేవిధంగా కేతిరెడ్డి కాలువ కేతిరెడ్డి కాలువ నలభై యాభై నుంచి రెండు మండలాలు కలుస్తాయి మధ్యాహ్నాల తుంగతుర్తి రెండు మండలాలు కలుస్తాయి ఆ కేతిరెడ్డి కాలువను ఎవరు పట్టించుకున్న బాబార బోలే దాదాపు దాని కింద నూట యాభై ఎకరాలు పడుతుంది కానీ కేతిరెడ్డి కారు కూడా దాదాపు పదమూడు కోట్ల రూపాయలు మంజూరు చేసినందుకు గౌరవే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి రాష్ట్ర ప్రభుత్వానికి నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా విధంగా అదే అదేవిధంగా గౌరవ నాకు అవకాశం వచ్చింది ఒక్క నిమిషం అధ్యక్ష ఎర్రబారు ధోరలు నూతన మండలం ఎర్రబారు ధోరలు ఒక అరవై రెండు అరవై ఐదు సంవత్సరాల క్రితం దాదాపు రెండు వేల మూడు వందల ఎకరాల భూమి చిన్న సన్నకారు రైతులు వారి దగ్గర కొనడం జరిగింది కానీ ఇప్పటి వరకు అరవై ఏళ్ళుగా వారు పట్టలేదు ఏది లేదు ఎక్కర్లేదు కానీ భూ కబ్జాల వాళ్ళే ఉన్నారు కబ్జాల వాళ్ళే ఉన్నారు దయచేసి చట్టం మారింది ధరణి మారింది తర్వాత భూమాత కా భూమాత సిస్టమ్ వస్తుంది కాబట్టి దాంట్లో ఆ రైతులందరూ కూడా పట్టాలిచ్చి దాదాపు రెండు వేల ఆరు వందల ఎకరాల భూమి ఆ రైతుల చేతుల్లో ఉంది వాళ్ళే కబ్జాల ఉన్నారు కనుక వాళ్ళు అవస్థపడతా ఉన్నారు అది నా కార్షన్స్ సంబంధించిన విషయం కాబట్టి గవర్నర్ రెవెన్యూ మినిస్టర్ గారు దాని మీద దృష్టి పెట్టి వాళ్ళు పట్టాలియాలని చెప్పి నేను మిమ్మల్ని మీ ద్వారా మినిస్టర్ గారు కోరుతా ఉన్నాను థ్యాంక్ యూ సార్